వైసీపీ మాజీ మంత్రి జోగి రమేష్కి ఇప్పుడు ఒక అతిపెద్ద పరీక్షా కాలం ఎదురైందా? ఒక రకంగా చెప్పాలంటే ఇది మామూలు పరీక్ష కాదు. జోగి రమేష్ మీద రాజకీయ కుట్రలు చేశారో లేదంటే ఆయన్ని రాజకీయంగా ఇరికించాలనుకుంటున్నారో, ఎన్ని ప్రచారాలు చేసినా అవన్నీ రాజకీయ ప్రచారాలుగానే మిగిలిపోతాయి. కానీ ఆయన నిజంగా ఆ అద్దేపల్లి జనార్దన్ రావుతో మాట్లాడారా లేదా, నిజంగా ఆయనతో ఈ నకిలీ లిక్కర్ తయారు చేయించారా లేదా, లేదు అంటే అతను వాళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఉందా లేదా, ఫోన్ మాట్లాడుకున్నారా లేదా, ఆయన కాల్ చేస్తే ఫేస్ కాల్ చేయని ఫోన్ పెట్టేశారు అనేది నిజంగా అదే గనక జరిగితే ఇప్పుడు వైసీపీ కూడా అనుమానించే పరిస్థితి. వైసీపీ పెద్దలకి ఇదంతా తెలిసి జరిగిందా తెలియక జరిగిందంటే ఖచ్చితంగా తెలియదు. Jagan ఏమి ఫోన్ చేసి జోగి రమేష్తో నువ్వు ఇలా చెయ్యి, ప్రభుత్వం బురద జల్లు, నకిలీ లిక్కర్ తయారు చేయని Jagan అయితే చెప్పరు. అయితే ఇది మధ్యలో ఈయన అత్యుత్సాహం ప్రదర్శించారా లేదంటే ఇదంతా ఒక పెద్ద కుట్ర, జోగి రమేష్ మీద జరుగుతున్న కుట్ర, ఇదంతా కూడా ఒక కోణం. కాకపోతే ఇదంతా కూడా ఒక అతిపెద్ద పరీక్ష. ఇప్పుడు ఆయన ఎంత ప్రమాణాలు చేసినా, లై డిటెక్టర్ టెస్ట్కి రెడీ అని చెప్పినా రాజకీయాల్లో ఇలాంటి వాటిని ప్రజలు పెద్దగా సీరియస్గా తీసుకోరు. ఇలాంటి నిజ నిరూపణ, నిజ నిర్ధారణ అనేది. కానీ తనను తాను నిరూపించుకోవాల్సిన అవసరం అయితే మాత్రం ఖచ్చితంగా జోగి రమేష్ గారి ముందు ఉంది. మరి ఆయన ఎలాంటి స్టెప్ తీసుకుంటారో, నిజంగా ఒకవేళ ఆధారాలతో కనుక ప్రూవ్ అయితే, అద్దేపల్లి జనార్దన్తో మాట్లాడింది వాస్తవమే అయితే ఆ మాటలు వెనక అసలు వాస్తవాలు ఏంటి అనేది ఏమైనా బయట పెడతారా అనేది చూడాలి.